ఇప్పుడు ఇతను సరిగ్గా వాడుకుందనుకోండి, బీజేపీ కానీ తలుచుకుంటే యాక్చువల్గా విజయసాయిరెడ్డిని అప్రూవ్ చేసేయడం సులభం, విజయసాయిరెడ్డి ఒప్పేసుకుంటాడు.
ఆ! హ్మ్. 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 అవునా? ఓకే. హ్మ్. హుహు. హ్మ్.
అప్పుడు ఆ తర్వాత తీసుకెళ్ళిపోయి jaganని గతంలో ఉన్న బెయిల్ రద్దు చేసినా ఇబ్బంది ఏమి ఉండదు.
హ్మ్.
అప్పుడు వీళ్ళు కోరుకుంటుంది కూడా అదే.
అది.
ఇప్పుడు ఈ కేసుల్లో ఏదో jaganకి ఏదో చేసేస్తామని కాదు, jagan చుట్టూ ఉండే వాళ్ళని లాగుతూ ఉంటే, పదే పదే మాట్లాడుతూ ఉంటే వాళ్ళు వెక్స్ అయిపోవాలి.
హ్మ్.
వెక్స్ అయిపోయిన దశలో jagan పేరు వాళ్ళు బయట పెట్టాలి.
హుహు. విసిగి వేసారిపోయి మాకేం తెలీదు. ఆయన చేయమంటేనే చేసామని చెప్పేయాలి.
ఆయన చెప్తేనే చేశాం అన్నప్పుడు jaganని తీసుకెళ్ళాలి.
హ్మ్.
ఇది jaganకి చేతకాల.
హుహు. హ్మ్.
చంద్రబాబుని కేసులో పెట్టాలనుకున్నప్పుడు వాళ్ళని పిలిచినప్పుడు వాళ్ళు ఎవరికాళ్ళు చంద్రబాబు అంటే ప్రాణం పెట్టారు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు నిజంగా చంద్రబాబు ఇంత చేయలేదు వాళ్ళకి. ఓ సానా సతీష్ వాళ్ళని పిలిచినట్టున్నారు కదా, అప్పుడు సానా సతీష్ని పిలిచారా?
అవును. హ్మ్. అవును.
లేదు, అతను ఎవరో ఇంకొక అతను, వాళ్ళ సోషల్ మీడియా అతను ఒక అతను పిలిచారు.
హుహు. ఆహా! ఆయనేం పిలవలేదు. హ్మ్. హ్మ్. అవును.
వాళ్ళందరూ కాస్త గట్టిగానే తగులుకున్నారు, ఏం చేస్తారు తప్పు ఏంటనేది.
హ్మ్. హ్మ్.
ఎవరు కూడా చంద్రబాబుకు వ్యతిరేకంగా మాట్లాడాల.
అవును. హ్మ్. అవును.
చంద్రబాబుకున్న అదృష్టము, జగన్మోహన్ రెడ్డికి ఉన్న దురదృష్టం ఏంటంటే, ఆయన పెద్దగా ప్రయోజనం చేకూర్చకపోయినా సరే, చిన్న ప్రయోజనం చేకూర్చినా సరే చంద్రబాబును మనసులో పెట్టుకుని కాపాడుకొచ్చారు వాళ్ళు.
హ్మ్.
ఈయన పెద్ద పెద్ద ప్రయోజనాలు చేసిన ఆఫ్టర్ ఆల్ నాకేం చేసావు నువ్వు, నువ్వు చేసిన చెంచాడే కదా, నీవు ఎంత నీ బతికెంత నీ సంగతి తెలుస్తామని రోడ్డును పెడుతున్న వాళ్ళు ఎక్కువ ఉన్నారు. అది తేడా ఇక్కడ.
అది. రైట్. చూద్దాం మొత్తానికి.